జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. ఇప్పటికీ హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. థియేటర్లో దూసుకుపోతోంది. ఇప్పటికీ ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతూ ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరుస్తోంది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం, మూడో వారం విశేషంగా కలెక్షన్లు పెరుగుతూ ఉన్నాయి. తెలుగుతో పాటు నార్త్లో, హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. 22వ రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉన్నాయి? 23వ రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం క్రియేట్ చేసింది. ఈ చిత్రం 10 రోజుల్లో 200 కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే 15 రోజుల్లో 250 కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది. 45 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 250 కోట్లు సాధించడంపై టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం అవాక్కైంది. 10 రోజుల్లో వరల్డ్ వైడ్గా 200 కోట్లు తీసుకువచ్చి ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేస్తే 15 రోజుల్లో 250 కోట్లతో మరో కొత్త రికార్డు క్రియేట్ చేసింది. హిందీలో చక్కటి వసూళ్లు వస్తున్నాయి. ఇప్పటికీ 20 రోజులు దాటినా 69 కోట్ల రూపాయల పైన అక్కడ కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ఈ సినిమా 18వ రోజు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే 19వ రోజు 5.5 కోట్లు, 20వ రోజు 4.5 కోట్లు, 21వ రోజు 4 కోట్ల రూపాయలు, 22వ రోజు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. 22 రోజులు ముగిసేసరికి హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 284 కోట్ల రూపాయల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఈ ఏడాది వసూళ్లలో బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది. సుమారు 23వ రోజు ఆక్యుపెన్సీ 32% కనిపిస్తోంది. 3.5 నుంచి 4 కోట్ల మధ్య వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఫిబ్రవరిలో పెద్ద సినిమాలేమీ బాక్సాఫీస్ బరిలో లేవు. దీంతో ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేసే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. హనుమాన్ నిర్మాతలకు, బయ్యర్లకు మంచి లాభాలైతే తెచ్చిపెట్టిందనే చెప్పొచ్చు.